Financial conditions, ఒక ఫైనాన్షియల్గా మంచి స్టేబుల్గా ఉన్నారు, ఓకే, మంచి బిజినెస్ ఉండి చేసుకుంటే.
Finance.
ఇంకొకటి ఏంటంటే మనం ఉండాలి, మనం ఉండి చేసుకుంటేనే ఈ బిజినెస్కి రావాలి. మనం ఎక్కడో ఉండి లేబర్ మీద డిపెండ్ అయితే మాత్రం జీరో, ఇది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరీష్ vision Tv. ఈరోజు మనం ముఖ్యంగా కొత్త వీడియోతో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎన్నో ఫార్మ్స్, ఇప్పుడు బఫెల్లో ఫార్మ్స్ కావచ్చు, రాబిట్ ఫార్మ్స్ కావచ్చు, బఫెల్లో ఫార్మ్స్ కావచ్చు, నంబర్ ఆఫ్ ఫార్మ్స్ అయితే నూతన యువక రైతులు కానీ ముందుకు రావడం జరిగింది. ఫార్మింగ్ బిజినెస్ సైడ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఏంటంటే ఈసీ ఫామ్ ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో తక్కువలో తక్కువ ఉన్న ఫార్మ్స్లో ఈసీ ఫామ్ కూడా ఒక ప్రత్యేకత అని చెప్పవచ్చు. దీన్ని ఏ విధంగా రన్ చేయడం జరుగుతుంది, అదేవిధంగా ఇది తెలంగాణ రాష్ట్రంలోని తుర్కపల్లి గ్రామానికి సంబంధించిన ఈ వీరారెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి అడ్వాంటేజెస్ కానీ, లాభాలు కానీ, నష్టాలు జరిగి ఏ విధంగా వస్తున్నాయో మనం నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ముందుగా చెప్పాలంటే ఎన్నో రకాల ఫార్మ్స్ ఉన్నాయి. మీరు ప్రత్యేకంగా ఈసీ ఫామ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమై ఉంటుంది? అసలుకి మీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి?
నేను హాయ్, ఇంతకుముందు నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడిని. ఒక సెల్ఫ్ బిజినెస్ ఉండాలని ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఇది సపరేట్గా ఈసీలోనే ఎందుకు రావడం అంటే, ఓపెన్ ఫార్మ్స్ చాలా ట్రెడిషనల్ ఫార్మ్స్, ఇప్పుడు లేటెస్ట్గా టెక్నాలజీ యూజ్ చేసి ప్రజెంట్ నడుస్తున్న మా డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ ఇది ఇది చేయాలనుకుంటున్నాము.
అవును.
అట్లానే ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
అంటే ఇప్పుడు నార్మల్ పౌల్ట్రీ ఉన్నాయి, డైరీ ఉన్నాయి. ఈసీలోని లాభం ఎక్కువ ఉంది అనుకోవచ్చా, నష్టం ఎక్కువ ఉంది అనుకోవచ్చా? దీని వైపు మొగ్గు చూపడానికి ఏమిటి
కంపేర్ టు డైరీ ఈ పౌల్ట్రీ అనేది కొంచెం హై రిటర్న్స్ తొందరగా వస్తాయి.
రిటర్న్స్?
రిటర్న్స్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్లో మనకు ఒక బ్యాచ్ వెళ్ళిపోతుంది. తొందర రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ ఫీల్డ్లోకి రావాలి.
ఓవరాల్గా షెడ్ మొత్తం ఎంత ఇన్వెస్ట్మెంట్ అయ్యిండొచ్చు?
ఈ షెడ్ కాస్ట్ మనకు దాదాపు కోటి ఇరవై లక్షల దాకా అయింది.
కోటి ఇరవై లక్షలు. ఇప్పుడు నార్మల్గా సామాన్యులు అయితే లక్ష రెండు లక్షలకే అయ్యో అంటారు. కోటి యాభై లక్షలు, కోటి ఇరవై లక్షలు పెట్టినప్పుడు మీకు ఎవరైనా ఇన్స్పిరేషనా? ఎట్లా దాన్ని ఏ విధంగా తట్టుకునే?
ఇన్స్పిరేషన్ అంటే మనకు బ్యాంక్ బ్యాంక్ నుంచి సపోర్ట్ తీసుకున్నాం, కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంకొక అంటే ఒక బిజినెస్, ఒక పెద్ద బిజినెస్ ఉండాలి, చేస్తే పెద్దదే చేయాలి అన్నట్టు పెట్టడం ఎస్టాబ్లిష్మెంట్.
అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే ఇతర సబ్సిడీల ద్వారా వచ్చే అవకాశం ఉందా?
దీనికి సబ్సిడీ ఏం లేదండి.
దీనికి సబ్సిడీ లేదు.
ఎన్ఎల్ ఎన్ఎల్ఎం స్కీమ్ దీనికి అప్లికేబుల్ కాదు. ప్లస్ పౌల్ట్రీకి సంబంధించిన ఎలాంటి సబ్సిడీస్ లేవు దీనికి, నాబార్డ్ నుంచి అయినా ఇలాంటివి. మనం పర్సనల్ లోన్కే వెళ్ళాలి, ఏదైనా బ్యాంక్ నుంచి అయినా కొలెటరల్ వెళ్ళి పర్సనల్ లోన్ తీసుకోవాలి.
ఇప్పుడు బఫెల్లోకి క్రౌ ఫార్మింగ్ కి ఇస్తుంటారు కదా, మరి దీనికి ఆ కేటగిరీ లేదా లేకపోతే మీరు కావాలని తీసుకోలేదా?
పౌల్ట్రీ అంటే లేదు లేదు, బ్రాయిలర్కి లేదు, నాటుకోళ్ళకు ఉంది. నాటుకోళ్ళకి, పిగ్గరీకి, డైరీకి, గోట్ ఫార్మింగ్కి ఉంది. కానీ బ్రాయిలర్ పౌల్ట్రీ ఫామ్కి లేదు సబ్సిడీ, ఎలాంటి సబ్సిడీ లేదు.
పౌల్ట్రీ ఫామ్ కి లేదు.
ఇంతకుముందు ఉండే, ప్రజెంట్స్ అయితే లేదు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి నడిపిస్తున్నారు?
ఇది టూ ఇయర్స్ అయింది మనకు.
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్,
ఇప్పుడు కోటి ఇరవై లక్షలు అంటున్నారు. మనకు బ్రేక్ ఈవెన్ కావడానికి ఎన్ని రోజులు పట్టే సమయం పడుతుంది?
ఒక ఫోర్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్లో బ్రేక్ ఏమన్నా ఒక ఫోర్ ఇయర్స్.
ఫోర్ ఇయర్ పడుతుంది. ఇది మొత్తం ఏసీతోనే నడుస్తుందా ఏ విధంగా?
అంటే మొత్తం కంప్లీట్ ఈసీది, full E C, full E C farm.
Full A C.
అంటే ఇరవై నాలుగు గంటలు మనకు total year same temperature maintain అవుతుంది.
ఇప్పుడు నార్మల్ పౌల్ట్రీ ఉంటుంది, ఏది అవుట్డోర్ నార్మల్గా షెడ్ వేసేది త్రీ థౌజండ్ టూ థౌజండ్తో.
అవును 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 అవును
ఇది ఏసీ ఈసీ ఫామ్ ప్రత్యేకత డిఫరెంట్ ఏమని ఏం చెప్పగలరు?
అవును. డిఫరెన్స్ అంటే ఇప్పుడు ఈ ఇలాంటి ఫామ్లో మోర్టాలిటీ రేట్ కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ వెయిట్ ఇట్లా మంచి స్టేబుల్ టెంపరేచర్ ఇస్తాం బర్డ్కి కాబట్టి గ్రో తొందరగా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. డిసీజ్ అటాక్స్ తక్కువ ఉంటాయి, బర్డ్ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. అందులో ఓపెన్ ఫామ్లో నార్మల్గా ఫార్టీ డేస్కి టూ కేజీ వస్తుంది, ఇంకా థర్టీ టు థర్టీ త్రీ డేస్లో టూ కేజీ వస్తుంది. Plus feed feed conversion ratio చాలా తక్కువ ఉంటుంది ఇందులో నార్మల్.
ఇప్పుడు ఇది సహజంగా మీరే రన్ చేస్తున్నారా లేకపోతే ఇది పెట్టక ముందుకు బయటి వ్యక్తులతో కానీ లేకపోతే ఎక్స్పీరియన్స్ పర్సన్తో కానీ ఇంత ముందుకు నడిపించిన వాళ్ళతో కానీ మీరు అనుభవం తీసుకున్నారా?
లేదు లేదు, మనం రావడమే కొత్తగా ఈ ఫీల్డ్లోకి, కొత్తగా అట్లా మన ఓన్ ఎక్స్పీరియన్స్ ఓన్.
రావడమే కొత్త. ఎంత మనకు ఎంతలు ఉండొచ్చు ఇది ఫామ్ మొత్తం?
ఇది ఫామ్ అనేది three ninety three ninety length, forty five width, forty five width.
Three ninety forty five. Okay, ఎన్ని కోళ్ళు పట్టే అవకాశం ఉంది? మీరు ఎన్ని వేసారు?
మనం ఇందు మనం ఇందులో ఇంకా ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వేయొచ్చు.
Twenty five thousand.
మనం twenty three thousand five hundred వరకు ప్రజెంట్ ప్లేస్మెంట్ ఉంది.
ఓకే, అదేవిధంగా చిక్స్ విషయానికి వచ్చినట్లయితే ఇందులో చిక్స్ రకం ఏంటిది, ఎంత కష్టపడుతుండొచ్చు?
ఇది ఇది మనము ఇంటిగ్రేషన్, ఇది ప్రజెంట్ మేము చేస్తుంది integration farming.
Integration
Shalimar company నుంచి మనము టైఅప్ అయినాము.
షాలిమార్
ఆ కంపెనీ వాళ్ళే మనకు ఫీడ్ సప్లై చేస్తారు, ఫీడ్, చిక్కు, మెడిసిన్ అయినా మొత్తం.
మొత్తం. ఇందులో రకాలు ఉంటుందా? షాలిమార్ అంటున్నారు కదా, ఇంకా అదర్
కంపెనీస్ ఉంటాయి కొన్ని, షాలిమార్, సుగుణ, స్నేహ ఇలాంటి కొన్ని కంపెనీస్. మనం షాలిమార్ వాళ్ళతో టైఅప్ అయి.
అంటే షాలిమార్ కంపెనీ ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏమై ఉంటుంది?
ముఖ్య కారణం అంటే అది పాన్ ఇండియా కంపెనీ, పెద్ద కంపెనీ, కొంచెం మంచి సపోర్ట్ ఉంటుంది. అట్లా రేట్ విషయంలో అయినా రేటు విషయంలో అయినా ప్రతిదీ బాగుంటుంది.
రేటు విషయంలో కానీ సీడ్ విషయంలో కానీ ఒరిజినాలిటీ బాగుంటుంది.
మంచి సపోర్ట్ మంచి సపోర్ట్ ఉంది ప్రజెంట్. రేట్ ఇన్సె రేట్ ఇన్సెంటివ్స్ ఉన్నాయి అందులో. మార్కెట్తో పోల్చుకుంటే కంపేర్ టు అదర్ కంపెనీస్ కొంచెం రేట్ కొంచెం ఒక ప్లస్ ప్లస్సే ఉంది.
ఇప్పుడు పైన మనకు రేకులు కానీ ఆ సిమెంట్ గోడలు కానీ వాటికి ఎంత అయి ఉండొచ్చు?
మనకు సివిల్ కన్స్ట్రక్షన్ వచ్చి దాదాపు ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు అయింది.
ఫార్టీ ల్యాక్స్.
ఫార్టీ, ఫ్యాబ్రికేషన్ ఒక థర్టీ, షీట్స్, ఐరన్ ఇది.
ఇది ఏసీ లైటింగ్ కానీ కెపాసిటీ అంతా
మనకు ఈ ఎక్విప్మెంట్ కంపెనీ ఎక్విప్మెంట్ కంపెనీకి ఒక థర్టీ ల్యాక్స్, మరి పవర్ ప్లస్ ఎక్స్ట్రా సెటప్స్ మొత్తం ఒక వన్ ట్వంటీ వరకు అయింది, కోటి ఇరవై లక్షల వరకు అయింది. మనం ఇది మనం దుమాల్ నుంచి టైఅప్ అయినాము.
అది ఏం కంపెనీ? దుమాల్ నుంచి.
దుమాల్ చాలా కంపెనీస్ ఉన్నాయి ఇప్పుడు రీసెంట్లీ చాలా కంపెనీస్ వచ్చినాయి.
ఇందులో కూడా నంబర్ ఆఫ్ చాలా కంపెనీస్. ఇప్పుడు అదే విధంగా మనకి ఇట్లా డబ్బాల రూపంలో ఉన్నాయి.
ఓకే,
ఆ వీటి ఇవి దేనికి సంబంధించినవి?
ఇది ఫీడ్కి, ఇది బయట సైలో ఉంటుంది.
ఫీడింగ్
సైలో మనం ఫిల్ చేస్తే ఆటోమేటిక్ ఫీడ్ ఆటోమేటిక్ ఇందులో వస్తుంది.
ఆటోమేటిక్
ఇందులో అన్ని సెన్సార్ ఉంటుంది. ఇందులో ఫీడ్ అయిపోగానే ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోతుంది.
సెన్సార్. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి ఆ కొన వరకు ఉంది.
సార్,
ఇందులో వాటర్ ఫెసిలిటీ అనేది ఆ కొన వరకు ఎట్లా వెళ్తుంది?
ప్రెషర్ మెయింటెనెన్స్ ఇక్కడ ఇది రెగ్యులేటర్ ఉంది కదా, దీని నుంచి ప్రెషర్, దీన్ని దీని నుంచి ఆపరేట్ చేయాలి మనం ప్రెషర్.
మెజర్మెంట్
ఇక్కడ ఎంత ప్రెషర్ మెయింటైన్ అయిందో లాస్ట్ వరకు ఇదే ప్రెషర్ ఉంటుంది.
అంటే
బర్డ్కి బర్డ్కి సేమ్ ప్రెషర్ ఉంటుంది.
అదే వస్తుంది కంటిన్యూగా.
వాటర్
అంటే మీరే ఉంటారా ఎట్లా మరి?
మనమే చేస్తాం, అది మాన్యువల్లీ మనమే చేయాల్సి వస్తుంది.
మీరే చేస్తారు, మాన్యువల్ చేస్తారు.
అది డే వైజ్ చిక్స్ ఉన్నప్పుడు తక్కువ ప్రెషర్, డేస్ మనం బర్డ్ పెరిగినా కొద్దీ మనం ప్రెషర్ పెంచాల్సి వస్తుంది.
అదేవిధంగా ఇప్పుడు అంటే టెన్ డేస్కు ఒక డోసు, ట్వంటీ డేస్కు దాన్ని బట్టి ప్రెజర్ని బట్టి చేస్తుంటారు.
అవును, ట్వంటీ డేస్. అవును,
అదేవిధంగా మరొక విషయానికి వచ్చినట్లయితే దానా మెయిన్ అనేది ఫీడింగ్.
ఫీడింగ్
ఇప్పుడు ఫీడింగ్ మొత్తము కంపెనీ భరిస్తుందా ఇట్లా?
కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకు.
మొత్తం కంపెనీ ఓవరాల్గా.
కంపెనీ
ఫీడింగ్ విషయానికి వచ్చినట్లయితే ఎన్ని బస్తాలు ఇప్పుడు టెన్ డేస్ ఉన్నప్పుడు ఎన్ని బస్తాలు వేసే అవకాశం ఉంది? అదే కోడి పెద్ద అయినాక ఫార్టీ డేస్కి అయిన తర్వాత ఎన్ని బస్తాలు?
మనకి ఇప్పుడు టెన్ టెన్ డేస్ అప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటుంది. తర్వాత ఒక ట్వంటీ డేస్కి వన్ ఫిఫ్టీ, ఇప్పుడు థర్టీ డేస్కి ఒక వన్ ఎయిటీ టూ హండ్రెడ్ వరకు ఇట్లా వెళ్తుంది ఫార్టీ డేస్కి అట్లా.
హండ్రెడ్ గ్రామ్స్, వన్ ఫిఫ్టీ. అంటే బస్తాల విషయంలో వచ్చినట్లయితే ఎన్ని బస్తాలు రోజుకి కామన్గా?
ఇప్పుడు టెన్ డేస్ అప్పుడు ఒక దాదాపు ఒక ten fifteen bags, ఒక ట్వంటీ డేస్ అప్పుడు ఒక twenty five thirty two bags, forty డేస్కి వచ్చే వరకు ఫిఫ్టీ సిక్స్టీ బ్యాగ్స్ వెళ్తాయి.
Ten fifteen.
ఓకే, కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది.
కన్జంప్షన్.
డే కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది, డే కన్జంప్షన్
కోడి విషయానికి వచ్చినట్లయితే హైయెస్ట్ ఎంత ఎంత పెరిగే అవకాశం ఉంది?
ఉంది. మనం డే వైజ్ డేస్ చూసుకుంటే అది ఇప్పుడు ఇప్పుడు ఫార్టీ డేస్ దాదాపు two point seven two point eight body weight ఉంది ఇప్పుడు.
ఫార్టీ days two point seven. మరొకటి ఏం చెప్పాలంటే ఆ పౌల్ట్రీ విషయంలో కానీ ఈసీ విషయంలో కానీ అందరూ మనకు మార్కెటింగ్ చేస్తారు. అసలైన మార్కెటింగ్ ఎప్పుడు చేయాలి?
ఎప్పుడు చేస్తే మంచి?
అంటే కంపె కంపెనీ వాడు మనకు two point two two point three lift చేస్తే మంచి ప్రాఫిట్స్ ఉంటాయి.
Two point three
అది డిపెండ్స్ ఆన్ మార్కెట్.
మార్కెట్.
కొన్ని అన్ సీజన్స్ ఉంటాయి.
అంటే మీ ఎక్స్పీరియన్స్ బట్టి ఒక సన్నకారు రైతు కానీ ఇతరుల యువ రైతు కానీ వేసినప్పుడు కోడి ఎంత వెయిట్ ఉన్నప్పుడు అమ్మకాలు జరుపుతాయి?
Two point two two point two two point three ఉంటే మంచి తక్కువ ఫీడ్ తీసుకొని ఉంటుంది, ఇప్పుడు బాగుంటుంది.
కంపెనీ ఏమన్నా ఇన్స్ట్రక్షన్ చెప్తుందా మీరు ఇంతవరకు పెంచండి అని?
కంపెనీ వాళ్ళు అట్లా ఏముండదు, అట్లా ఏముండదు.
అట్లేముండదు, ఆటోమేటిక్.
ఆటో వాళ్ళకి ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉంటే అప్పుడు తీసుకెళ్తారు.
ఇది చిక్కు పేరు కంపెనీ షాలిమార్.
షాలిమార్, షాలిమార్ కంపెనీ.
షాలిమార్ ఎంత హైయెస్ట్ ఎంత అన్నారు పెరిగేది?
పెరిగేది మనం ఎన్ని డేస్ పెడితే అదే. మనం ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటే three K G three three change ఇట్లా వస్తుంది.
Three change, త్రీ చేంజ్ హైయెస్టే.
three change ఇట్లా వస్తుంది హైయెస్ట్ వస్తుంది.
ఇప్పుడు మేము రెండు మూడు ఫార్మ్స్ చేసినాము పౌల్ట్రీ.
ఓకే ఓకే
అక్కడ ఏమన్నారంటే వాళ్ళు ఏది చిన్న ఫార్మ్స్ టూ అయితేనే మాకు మంచి ప్రాఫిట్స్ హైయెస్ట్ అదే అన్నారు.
ఓకే లేదు లేదు, మరి త్రీ కే త్రీ కేజీ వరకు ఇట్లా వెళ్తుంది వెళ్తుంది
మీరు మరి త్రీ అంటున్నారు, మరి వెళ్తుంది త్రీ వరకు, కాకపోతే అప్పటి వరకు ముదిరిపోయే అవకాశం ఉంది.
ముద్రి అట్లా
టేస్ట్ కూడా
టేస్ట్ చేంజెస్ ఉంటాయి కొన్ని.
టేస్ట్ అనేది ఏ ఎంత వెయిట్లో టేస్ట్ వచ్చే అవకాశం ఉంది?
Two two point one two point two
Two point two two point two రాగానే టేస్ట్కు. అదేవిధంగా ఇది మొత్తం మీట్ పర్పస్ అయినా వేరే other category?
meat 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 మొత్తం మీట్ మొత్తం
మొత్తం మీట్. మీరు షాలిమార్ కంపెనీకి చేసిన తర్వాత మొత్తం వాళ్ళే చేసుకుంటుందా?
వాళ్ళే లిఫ్టింగ్ వాళ్ళది ఉంటుంది.
ఇక మీరు మీరు బయట ఏమన్నా షాప్స్ కానీ లేకపోతే హోల్సేల్ కానీ
లేదు లేదు, మనం ఇంటిగ్రేషన్ కాబట్టి అలాంటి ఛాన్స్ ఏమి ఉండదు. డైలీ సూపర్వైజర్ వస్తాడు, చెక్ చేసుకుంటాడు. ఏదైనా డిసీజ్ ఏమైనా ఉన్నా డైలీ పోస్ట్ మార్టం చేస్తాడు బర్డ్ చనిపోయిన బర్డ్కి. అట్లా దాన్ని డయాగ్నోస్ చేస్తారు, ఏం ప్రాబ్లం వల్ల చనిపోయిందని.
ఎక్కడ ఎఫెక్ట్ పడ్డది?
మొత్తం కంపెనీ ఉంటుంది. మనం ఎలాంటి ఇందులో ఎలాంటి బర్డ్స్ మనం తీయలేము, తీస్తే మనకి అమౌంట్ కట్ అవుతుంది.
చాలా చాలా రెస్ట్రిక్షన్స్ తోని చేసే పని ఇది.
చాలా చాలా ఇంటిగ్రేషన్ కాబట్టి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వీళ్ళ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కొన్ని. అట్లా ఓన్ ఫార్మింగ్ అంటే మనం ఇష్టం వచ్చినట్టు బయట ఇచ్చుకోవచ్చు, ఇక్కడ అట్లా ఉండదు.
అదేవిధంగా ఇది ఇప్పుడు ఇంత పెద్దగా వేసిరు కోటి ఇరవై లక్షలు, అదేవిధంగా ఒక ఎకరంలో అంటే నార్మల్గా ముప్పై గుంటలు అన్నారు.
అవును,
ఎంతమంది వర్కర్స్?
ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఎనఫ్ దీనికి.
ఒక ఫ్యామిలీ ఏనా అంతే సరిపోతుంది.
Wife and husband wife and husband సరిపోతుంది.
ఎందుకంటే మొత్తం ఆటోమేషన్ కాబట్టి.
ఆటోమేటిక్ ఆటోమేటిక్ సిస్టమ్ కాబట్టి అంత మాన్యువల్ వర్క్ ఏముండదు, హార్డ్ వర్క్ ఏముండదు, జస్ట్ మానిటరింగ్ అంతే.
మానిటర్ మీరు డైలీ వస్తుంటారా ఇట్లా మరి?
నేను ఉంటా ఇక్కడ దాని దగ్గర.
అదేవిధంగా ఇంత పెద్ద ఆర్గనైజింగ్ చేసినప్పుడు ఆ ఇది రిస్క్ కూడా అంతే ఉంటుంది.
అవును,
కాబట్టి వాటర్ లో ఎలాంటి ఫెసిలిటీ, మీ ఓన్ బోరా ఎట్లా మరి?
బోర్ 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 వాటర్ ఇది మనం శానిటైజర్ యూజ్ చేస్తాం.
బోర్ వాటర్ శానిటైజర్
అంటే వాటర్ పిహెచ్ వాల్యూ మెయింటైన్ కావడానికి, టీడీఎస్ మెయింటైన్ చేయడానికి,
ఏది క్రిమి కీటకాలు మొత్తం రాకుండా.
ఏం రాకుండా ఉండడానికి మనం శానిటైజ్ చేస్తాం. వాటర్ శానిటైజ్ వాటర్ ఇస్తాం.
మరి దీనికి వచ్చినసరికి ఇప్పుడు టానిక్స్ కానీ టాబ్లెట్స్ కానీ వ్యాక్సినేషన్ కానీ
మొత్తం వాటర్లోనే, వాటర్ త్రూ వాటర్ ఇస్తాం మనం.
మొత్తం వాటర్లోనే, త్రూ వాటర్. ఇంజక్షన్లు అలాంటివి ఏమి ఉండవు, ఉన్నా కూడా వాటర్లోనే ఏముండవు.
ఇంజక్షన్లు ఏముండవు. ఒక ఫస్ట్ ఇంజక్షన్స్ ఏముండవు ఏముండవు
ఎన్ని రోజులకు ఒకసారి వ్యాక్సినేషన్?
వ్యాక్సినేషన్ ఫిఫ్త్ డే ఒకసారి చేస్తాం, eighteenth days two times, only two times.
Two times only. ఒకసారి fifteen days, other forty డేస్కి ఎయిటీనా అంతే, బస్ సరిపోతుంది.
Eighteen days eighteen డేస్కి
ఫార్టీ మొత్తం ఎన్ని రోజులు పడుతుంది మనకు చిక్కు తెచ్చిన కంచెలి? అది మీరు అదే అమ్ముతా అన్నారు కదా మార్కెటింగ్, thirty five days.
ఒక థర్టీ ఫైవ్ డేస్లో థర్టీ ఫైవ్ డేస్లో వెళ్ళిపోతాయి. Thirty To thirty three డేస్లో టూ కేజీ వచ్చేస్తుంది దీనికి. థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ డేస్లో టూ పాయింట్ టూ టూ పాయింట్ త్రీలో వెళ్ళిపోతుంది.
Okay. అదే ముఖ్యంగా చెప్పాలంటే మొటాలిటీ వచ్చేదే వెదర్ని బట్టి అది అనుకోవచ్చు.
వెదర్ని బట్టి
అలాంటిది మీరు వెదర్ కన్జంప్షన్ అనేది వెదర్ దానికి సంబంధించిన ఏ విధంగా మీరు రెక్టిఫై చేస్తున్నారు?
వెదర్ని మెయింటైన్ చేయాలంటే cooling pad cooling pad నుంచి కూల్ టెంపరేచర్ సెట్టింగ్ మనం కూలింగ్ ప్యాడ్కి ఆన్ ఆఫ్ టైంలో పెడతాము.
Cooling pad
దీని నుంచే మెయింటైన్ అవుతుంది మొత్తం.
మొత్తం. ఇప్పుడు ఓన్లీ ఏసీలు అనేవి ఇక్కడ వరకే ఉన్నాయి, మరి ఆ ఎండ్ వరకు ఎలా?
అవును, ఈ ఫ్యాన్ అనేది సక్ చేస్తుంది ఇందులో ఉన్న కూల్ ఎయిర్ని ఫ్యాన్ సక్ చేస్తుంది కాబట్టి మిడిల్లో మనకు కూల్ వెదర్ కూల్ ఉంటుంది, టెంపరేచర్ టెంపరేచర్
ఇప్పుడు బయట మనకు చూసుకున్నట్లయితే అదే సమ్మరు, వింటరు, రైనరు, ఒక్క సీజన్ ఒక్క బట్టే అంటారు. ఎక్కువ మంది అయితే సమ్మర్లో బాగానే ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది, కానీ జాగ్రత్తగా ఉండే చూసుకోవాలి. అదేవిధంగా మీరు రైనీలో కానీ సమ్మర్లో కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇందులో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకటే క్లైమేట్ ఉంటుంది.
ఒకటే క్లైమేట్, no
అందుకని అంటారు దీన్ని environmental control E C farm E C farm environment control control E C అంటే అదే త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ ఒకటే టెంపరేచర్, మనం అనుకున్న టెంపరేచర్ మెయింటైన్ చేయొచ్చు ఇందులో.
E C farm, environmental control, full form E C farm. అయితే మొత్తం
మనం బయట టెంపరేచర్తో మనకు సంబంధం ఉండదు, సంబంధం
సంబంధం ఉండదు. అంటే ఇది ఫిట్టింగ్ చేసేటప్పుడే కోడికి కావాల్సిన టెంపరేచర్ వాళ్ళు పెట్టి వెళ్తారా?
అవునవును మనం చేసుకోవాలి, మనం మాన్యువల్లీ. మనం కంపెనీ వాడు చెప్తాడు ఈ ఈ ఏజ్లో ఇంత టెంపరేచర్ ఉండాలి అని.
మాన్యువల్గా చేస్తారు.
అట్లా బర్డ్స్ పెద్దగా ఎంత బర్డ్స్ డే పెరుగుతున్నా కొద్దీ టెంపరేచర్ తగ్గిస్తూ ఉండాలి.
ఇప్పుడు వెలుతురు అనేది ప్రతి జీవికి అవసరం.
అవును,
దీనికి అటువంటి వెలుతురుని ఏ విధంగా మీరు దాన్ని సంకోచిస్తారు?
దీనికి అవసరం లేదు, అది బయటి బయటి టెంపరేచర్ గురించి అవసరం లేదు.
దీనికి అవసరం లేదా?
వెలుతురు అయినా గాలి అయినా బయటి గాలి అలాంటిది ఏమి ఉండదు.
అంటే బ్రీడ్లోనే ఉంటుందా ఎట్లా?
Breed same breed బ్రీడ్లో అలాంటిది ఏమి ఉండదు,
Same breed. ఈ బ్రీడ్ నార్మల్ పౌల్ట్రీ కూడా పెంచుకోవచ్చా?
పెంచుకోవచ్చు. పెంచు
అయితే ఈ ఏసీ ఎంత పడుతుండొచ్చు కాస్ట్?
మనకు ఓవరాల్ మొత్తం ఎక్విప్మెంట్ ఇది ఒకటే కంపెనీ అంత
ఎక్విప్మెంట్ ఒకటే కంపెనీ వాళ్ళకు మనం మనం చెప్పాలా ఎట్లా మరి?
వాళ్ళు చెప్తారు, వాళ్ళు వాళ్ళ
వాళ్ళు చెప్పేస్తారు ఏది ఇట్లా మేము పెట్టుకోవాలనుకో ఇది ఇది
పెట్టుకోవాలనుకుంటున్నాం సో అండ్ సో డైమెన్షన్స్ చెప్తే వాళ్ళకి దీనికి సంబంధించిన మనకి ఎక్విప్మెంట్ ఇస్తారు వాళ్ళు.
దాన్ని బట్టి. ఇందులో ఏసీలోనే రకాలు ఉంటుందా మరి?
అట్లేం లేదు,
అంటే ఇప్పుడు నార్మల్గా మనం యూజ్ చేసేది సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ అంటారు, ఇది కాదు.
అది అది అలా ఇది కాదు, ఇది కాదు, ఇది ఇది వేరు.
ఓవరాల్గా ఈ షెడ్ మొత్తానికి కరెంటు బిల్లు ఎంత వచ్చే అవకాశం ఉంది మంత్లీ?
మనం ఓవరాల్ ఒక బ్యాచ్కి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ వరకు వస్తుంది బ్యాచ్కి.
బ్యాచ్ లాగా మీరు కన్సిడర్ చేస్తారు Fifty thousand.
thirty Five forty డేస్కి fifty to sixty thousand current bill వస్తుంది. ఒక ten thousand diesel bill generator.
అట్లా
ఇది మరి జనరేషన్ విషయానికి వచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఇది కరెంట్ పోగానే
ఆటోమేటిక్. కరెంట్ పోగానే విత్ ఇన్ సెకండ్స్లో స్టార్ట్ అయిపోతుంది.
అది ఆన్ అవుతుంది, మళ్ళీ కరెంటు ఆఫ్ అవుతుంది.
అవును, ఒకవేళ కరెంట్ రాగానే ఆఫ్ అయిపోతుంది.
ఏమైనా సిగ్నల్ చూపిస్తుందా?
సిగ్నల్ ఉంటుంది, సైరన్ ఉంటుంది మనకు, త్రూ సైరన్ మనకు అర్థమైపోతుంది.
సైరన్ ఉంటుంది, వచ్చే అవకాశం. మళ్ళీ దీని క్లీనింగ్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఎప్పుడు చేస్తుంటారు మళ్ళీ?
బ్యాచ్ టు బ్యాచ్, ఇప్పుడు ఈ బ్యాచ్ వెళ్ళిపోగానే మనం క్లీన్ చేస్తాం, మళ్ళీ ఫ్రెష్గా క్లీన్ చేసి శాండ్ మళ్ళీ మొత్తం స్ప్రేస్ కొట్టుకొని నీట్గా చేసుకొని డిస్ఇన్ఫెక్షన్ చేసుకొని నెక్స్ట్ బ్యాచ్కి వెళ్తాం.
మొత్తం మొత్తం ఈ కింద శాండ్ విషయానికి వచ్చినట్లయితే ఏమేస్తారు?
ఊక మనది ఉనక ఉనక మన ఓట్లో పట్టే ఉనకనే వేస్తాం, సేమ్ ఓపెన్ ఫామ్ లాగానే.
ఇంకా ఇది మన ఒడ్లు పట్టింది సేమ్. ఇక్కడ పెద్ద ప్యానల్ కనిపిస్తుంది, ఇది they through ఎలా పనిచేస్తుంది?
ఇది లోపల టెంపరేచర్ అయినా, ఫ్యాన్స్ అయినా, కూలింగ్ ప్యాడ్ అయినా, ఫీడ్ సిస్టమ్ అయినా ప్రతిదీ ఇక్కడ నుంచి ఆపరేట్. ఇక్కడ ఫామ్కి ఇది ఒక హార్ట్ అనుకోవాలి, హార్ట్ హార్ట్ దీనికి హార్ట్.
ఫామ్ కు మనిషికి ఆటేదో
ఇది ఒకవేళ ఆగిపోతే మొత్తం లోపల కొలాప్స్ అంతా అట్లా. ఇది అన్ని ఫ్యాన్కి సంబంధించిన స్విచ్చెస్, కింద ఫీడ్ ఫీడింగ్ అయినా వాటర్ కానీ లోపల టెంపరేచర్స్ కానీ మొత్తం ఇక్కడ కంట్రోలర్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేస్తాం అంతా.
ఇది మనకు ఫీడింగ్ కానీ వాటర్ కానీ ఏసీ కానీ మొత్తం ఓవరాల్ ఫ్యాన్.
ఇది ఈసీ
మీరే రన్ చేస్తారా వర్కర్సా?
మనమే, లేదు లేదు మనం చేయాల్సి వస్తుంది.
మీరే చేస్తారు.
మనం
మరి వర్కర్స్ చేసే డ్యూటీ ఏమేం చేస్తారు?
మాన్యువల్ వర్క్, వాళ్ళు ఫీడ్ చేయడం కానీ, పొట్టు దున్నడం కానీ, ర్యాకింగ్ చేయడం, ఇలాంటి కొంచెం హార్డ్ వర్క్ ఉంటే వాళ్ళు చేస్తారు.
మీరు ట్వంటీ ఫోర్ బై కన్నా
మనం ఇక్కడనే ఉంటాం, ఇక్కడే పక్కనే మన విలేజ్ విలేజ్ కాబట్టి ఉంటాం మనం. మానిటరింగ్ ఇంపార్టెంట్ ఇందులో.
మానిటరింగ్
మనం లేబర్ మీద డిపెండ్ అయితే మాత్రం ఈ ఫీల్డ్ ఈ ఈ బాగుండదు ఈ ఫీల్డ్. అట్లా మనం ఉండాలి, మనం దగ్గర ఉండి చేసుకుంటేనే బాగుంటుంది సక్సెస్.
ఆల్వేస్ మొత్తం రన్ అప్. ఓకే. ఈ పైప్స్ ఈ డబ్బులో ఉన్న ఫీడింగ్ ని మోటార్ సాయంతో ఈ ఫీడింగ్ అంటే ఒకటే పైప్ ఉంటుంది, ఒకటే ఎడు ఎండ్ వరకు ఉంటుంది. ఇదే పైపు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ అక్కడ లాస్ట్ ఎండ్ వరకు ఉంటుంది. అక్కడి వరకు ఎలా వెళ్తున్నాయో డౌట్ కూడా చాలా మందికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి ఏంటంటే వీళ్ళు లోపల ఇది మన స్ప్రింగ్ ఉంటుంది అనమాట. స్ప్రింగ్ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఎండ్ వరకు ఉంది కదా, ఎండ్ వరకు అక్కడ స్ప్రింగ్ ఉంటుంది లోపల. మనకి ఏది ఆ ఏది మనకు బైక్స్ కనుక బంపర్ ఉంటుంది కదా, అదే విధంగా స్ప్రింగ్ అనేది ఉంటుంది. ఆ స్ప్రింగ్ ద్వారా ఎల్ల ఎంత క్వాంటిటీతోని ఎంత ఫీడింగ్ అనేది ఇవ్వాలనేది కూడా అందులో సెట్టింగ్ అయి ఉంటుంది. ఇక్కడ రాగానే ఇక్కడ కొంచెం ఫీడింగ్, ఈ బాక్స్ కొంచెము, ఆ బాక్స్ కొంచెము, ఆ విధంగా ఎండ్ వరకు మనకు ఆ స్ప్రింగ్ సాయంతోనే ఫీడింగ్ అనేది ప్రతి బాక్స్ లోనే పడిపోతుంది. ఇది ఫీడింగ్ యొక్క ముఖ్య కారణం అని చెప్ప, ముఖ్యంగా అదొక లాజిక్ అని చెప్పొచ్చు. అదే ఈసీ ఫామ్ లో ఉన్న ప్రత్యేకత. మనకు ముఖ్యంగా దాన విషయానికి వచ్చినట్లయితే అక్కడ మీకు చూపిస్తున్న రౌండ్ బావి లాగా కనిపిస్తుంది కదా, జాలి కనిపిస్తుంది. అందులో మనకు ఆ సంచులు కనిపిస్తున్నాయి కదా, ఆ సంచులని డైరెక్ట్ వర్కర్ ఏం చేస్తారంటే ఈ బావిలో పోస్తారు అనమాట. ఇది ఆటోమేటిక్ కాబట్టి ఆ బావిలో నుంచి వేసిన దానని ఆ మోటార్ సహాయంతో తీసుకొని డైరెక్ట్ రన్ చేస్తుంది. రన్ చేసి ఇంకో ఇక్కడ మనకి ఈ పైప్ కనిపిస్తుందా, ఈ పైప్ లో నుంచి వచ్చేస్తుంది. ఈ పైప్ లో నుంచి ఎవ్రీ అంటే బాక్సులు అంటే లెంత్ని బట్టి బాక్స్ ఉంటుంది కాబట్టి ఇందులోనైతే ప్రస్తుతం one two three four four boxes ఉన్నాయి. ఫోర్ బాక్సులలో ఇందులో ఆటోమేటిక్ అంటే పిల్లని బట్టి ఇప్పుడు చిక్కు ఒక టెన్ డేస్కు ఒక ఫిఫ్టీన్ బస్ ఆటోమేటిక్ రన్ అయిపోతుంది. అది వాళ్ళు బ్యాచ్ తీరుగా డోసును బట్టి ఇంతకుముందుకు మనకు ప్యానల్కి చూపించినట్టుగా ప్యానల్ సెట్ చేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా ఎంత ఫీడింగ్ వేయాలనేది అదే తీసుకెళ్తుంది. ఫీడింగ్ విషయానికి వచ్చినట్లయితే ఈ పైపు ద్వారా ఒక్క ఒక్క డబ్బాలోని ఎంత ఫీడింగ్ అనేది కూడా అందులో విత్ గ్రామ్స్ తో సహాయంతో ఉంటుంది. ఆటోమేటిక్ జనరేట్ అయిపోయి ఇందులో ఫీడింగ్ అనేది పడిపోతుంది. ఇందులో వాటర్ అదేవిధంగా ఇంత ముందుకు మన ఫీడింగ్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మెయిన్ కావాల్సింది కోడికి కానీ మనిషికి కానీ ఎనీ జంతువు కానీ వాటర్ అనేది ఎంతో ఇంపార్టెంట్. అది ఏ విధంగా సెట్టింగ్ అనేది మనకు చూసుకున్నట్లయితే ఆ పైపుతోని ఆ పైపుతోని వాటర్ అనేది వస్తుంది. ఆ పైనుంచి పైన బాక్సుల ద్వారా వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, చూపిస్తా అది కూడా. ఆ వాటర్ వచ్చేసి ఇందులో పడుతుంది. సేమ్ యాజ్ it is దానికి ఎలాగో దీనికి కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇందులో స్ప్రింగ్ ఉంటుంది. ఇక్కడ ఎంత ఆ వాటర్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందుకు ఈ ట్యాబ్ ఉంది కదా, ఇక్కడ ఈ బ్లాక్ వైరు బ్లాక్ ట్యాబ్ ఇది మోటార్ తోని కనెక్ట్ అయి ఉంటుంది. వాటర్ కూడా దీంట్లోనే వస్తుంటుంది. ఇది ట్యాబ్ను బట్టి అంటే ఫిఫ్టీన్ డేస్కు ఎంత వాటర్ ఇది చేయాలి, ట్వంటీ డేస్కి ఎంత చేయాలి, థర్టీ డేస్కి ఎంత చేయాలి అనేది కూడా మొత్తం ఆ ప్యానెల్లో ఉంటుంది. ఆ ప్యానెల్ ద్వారా ఈ పైపులో నుంచి వాటర్ అనేది ఈ స్టార్టింగ్ టు సేమ్ ఎండ్ వరకు కూడా అదే మాదిరిగా అదే స్పీడ్తోని ఫిఫ్టీన్ డేస్కి ఎంత ఉండాలి, ట్వంటీ డేస్కి ఎంత ఉండాలి, ఫార్టీ డేస్కి ఎంత ఉండాలి వాటర్ ప్లెజర్ అనేది కూడా ఆటోమేటిక్ సెట్టింగ్ అయి ఉంటుంది. అక్కడ ఎండ్ వరకు చూసుకున్నట్లయితే సేమ్ వాటర్ వచ్చేస్తుంది. మీరు తాగుతున్నాయి కోళ్ళు చూడండి ఎంత ఎంత బాగా తాగుతున్నాయి చూసుకుంది. దీన్ని కూడా ఇగో అగో ఎంత బాగా తాగుతుంది. ఇది ఇగో ఇది కూడా ఇది కూడా మనకు ఒక ప్రతిదీ ఒక డైమెన్షన్ ఒక పర్టికులర్ వేలో ఇది దీన్ని నిర్వహిస్తారు కాబట్టి అందుకే ఈసీ ఫామ్ అని అంటారు, ఎన్విరాన్మెంటల్ కంట్రోల్ అని చెప్పొచ్చు. ఆ వాటర్ విషయానికి వచ్చినట్లయితే చూసుకోండి ఇక్కడ ఇగో ఇది చూస్తున్నట్టు నేను చేతి పెట్టినా కదా, ఇక్కడ ఏం రావట్లేదు. ఇక్కడ ఎప్పుడైతే మనకు ఆ స్ప్రింగ్ ఉంటుందో ఇగో ఇగో చూసారా, స్ప్రింగ్ పైకి ఇట్లా అంటే ఆటోమేటిక్ వాటర్ వచ్చి నిండిపోతుంది అనమాట. ఇందులో ఎప్పుడైతే అయిపోతాయో అప్పుడు ఆటోమేటిక్ ఇది జనరేట్ అయ్యి ఇలా వాటర్ గుర్తొస్తుంది. ఇది ట్యా ఇది చిన్నది బౌల్ నిండి కోడికి తాగే అవకాశం ఉన్నది చూసుకోండి. ఓనర్ చెప్పినట్టుగా మోటాలిటీ అనేది ఇది హండ్రెడ్ పర్సెంటేజ్లో ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఖచ్చితంగా మోటాలిటీ ఉంటుందని చెప్పొచ్చు. Not a E C farm, any other ఫామ్లో చూసుకున్నట్లయితే మోటాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే పౌల్ట్రీ ఫామ్లో కానీ ఎక్కువ ఉంటుంది. ఈ ఫామ్లో చూసుకున్నట్లయితే ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుందని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కోళ్ళు చనిపోయి చనిపోయినాయి కోళ్ళు అంటే ఫైవ్ పర్సెంటేజ్ అన్నారు కదా, ఇగో ఇక్కడ చూసుకున్నట్టే ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి రోజుకు కనీసం ఒక టెన్ టు ట్వంటీ కోళ్ళు చనిపోయే అవకాశం ఉంది.
ఇది పెద్ద లెక్క ఏమి కాదు, అంటే పెద్ద ఎత్తున పెట్టుకునే వాళ్ళకు, చిన్నగా పెట్టుకునే వాళ్ళకు దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి twenty three thousand twenty four thousand కోళ్ళు ఉన్నప్పుడు డైలీ టెన్ ట్వంటీ అనేది కామన్గా చెప్పొచ్చు. మనకు చూసుకున్నట్లయితే మోటార్ కనిపిస్తుంది కదా, ఇది ఏది మెరూన్ కలర్. మొత్తం ఆపరేటింగ్ అనేది ఆ ప్యానల్లో ఉంటుంది సెట్టింగ్. ఇక్కడ ఈ మోటార్ ఉంది కదా, ఈ మోటార్ ద్వారా ఎంత ఫీడింగ్ ఇవ్వాలనేది, ఎంత వాటర్ ఇవ్వాలనేది దీని ద్వారానే క్యాలిక్యులేషన్ అయ్యి ఒక్క బడ్డీకి ఎంత ఇవ్వాలనేది పూర్తి వివరాలతోని మనకు ప్యానల్లో సెట్టింగ్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే నార్మల్ సిమెంట్ అయితే ఎక్కువ మనకు రేటు కావచ్చు, ఎక్కువ వెయిటేజ్ పడుతుంది కాబట్టి నార్మల్ లైట్ వెయిట్ ఇటుక పెట్టిండు. అదేవిధంగా ఈ డోరు, ఎందుకంటే అక్కడి నుంచి లాంగ్ ఉంటుంది కాబట్టి ఒకటే డోర్ నుంచి తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉండదు, చనిపోయే అవకాశం ఉంటుంది, తొక్కడం జరుగుతుంది. అదే ఏ సెక్షన్కు ఆ డోర్ పెట్టడం జరిగింది, ఆ పిల్లర్స్ మాదిరిగా మన రూమ్లో ఏ విధంగా వేసుకున్నామో దాన్ని, ఎందుకంటే భవిష్యత్తులో ఏ దే ఇప్పుడు దీన్ని కూడా రూమ్స్ కన్వర్ట్ చేసుకోవచ్చు, ఇతర ఫార్మ్స్ కూడా పనిచేసే విధంగా కూడా భవిష్యత్ ప్రణాళికలను కూడా రూపొందించుకొని ఇలాంటి డోర్ను నియమించడం జరిగింది. నేరుగా కోళ్ళు ఇక్కడి నుంచి పార్సల్ అనేది పంపించడం జరుగుతుంది ఏ సెక్షన్కి అది. ఇంతకుముందు చెప్పుకున్నట్లు అది ఆటోమేషన్ అవుతుంది కదా, ఇదే వాటర్ బాక్స్ అనమాట. త్రీ బాక్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ. ఏ వ్యాక్సినేషన్ కూడా వాటర్ వచ్చేస్తే ఆటోమేటిక్ అది అయిపోతుంది కోళ్ళ వ్యాక్సినేషన్ అనేది. ఇదే వాటర్ వాటర్ అనేది ట్వంటీ ఫోర్ బర్ ఇంత తగ్గవు, ఎప్పుడైతే తగ్గినాయో అవి కూడా ఆటోమేటిక్ ప్యానల్ ద్వారానే ఎంత వాటర్ రావాలనేది కూడా సెట్టింగ్ సెట్ చేసి ఉంటుంది అనమాట. ఈ పైపుల ద్వారా వాటర్ వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ దాన బస్తాలు, ఇక్కడ ఇది మనకు చూ ఇంతకుముందు చూపించిన విధంగానే ఈ దాన బస్తాలు ఉన్నాయా. మనకు ఎప్పుడైతే కోడి ఫార్టీ ఫార్టీ డేస్ ఇది one point eight two K Gs వస్తుందో అప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ బస్తాలు అంటే యాభై సంచులు దాన పడే అవకాశం ఉంది. ఆ లోపల కూడా ఒక మోటార్ ఉంటుంది అనమాట. ఆ మోటార్ సహాయంతోనే ఆ పైకి ఇంత ముందుకు చెప్పిన పైపు వైట్ కలర్ పైపులోకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ఒక్కొక్క పైపు ద్వారా ఫీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది జాలి, ఏం దుమ్మి ధూళి పడకుండా జాలి వేయడం జరుగుతుంది. ఇది ఒకటి, అంటే ఇది ఒక పెద్ద ఎత్తున ఖర్చుతో కూడుకున్న పని. అదేవిధంగా మేనేజింగ్ అనేది చాలా బాగా చేయాలి. ఇది మనకు ప్యానల్, ఈ ప్యానల్లోనే అంత కంట్రోలింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. టెంపరేచర్ కానీ, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ఫీడింగ్ కానీ ఎంత ఇవ్వాలి ఎంత మొత్తం పూర్తి ఆ మ్యాన్కు ఒక హార్ట్ ఎంత ఇంపార్టెంట్, ఈసీ ఫామ్కి ఈ ప్యానల్ అంత ఇంపార్టెంట్. ఇవి మనకు ఎయిర్ కండిషన్ టెంపరేచర్ ని తక్కువ ఎక్కువ చేసేటి. అదేవిధంగా ఇన్ అవుట్ ఉంటాయి కదా, ఏ మన ఆఫీస్ లో చూసుకున్నట్లయితే ఎక్కడ చూసుకున్నట్ల ఇది ఇంత పెద్ద ఆ మనకు లోపల మొత్తం ఈసీ ఫామ్ కాబట్టి ఎక్కడ ఆ ఒక మనకు గింత గాలి కానీ ఆ ఏది దుమ్మి కానీ పాము కానీ పురుగు పోయే అవకాశం ఉండదు. కాబట్టి మొత్తం ఈ డోర్ల ఈ ఫ్యాన్లతోనే సహాయంతోనే ఇన్ను అవుట్ అనేది కూడా ఇందులో రకరకాలు ఉంటుంది. ఇగో మనకు చూసుకున్నట్లయితే అవుట్ అవుట్ ఇచ్చేస్తుంది, అక్కడి నుంచి హెయిర్ మొత్తం వచ్చేస్తుంది అవుట్. ఇన్ను బాక్సులు కూడా ఉన్నాయి. ఆ ఇన్ను ఇందులో రకాలు ఉన్నాయి. లోపల డెప్త్ గా మనకైతే అంత తెలియదు కానీ ఇన్ను అవుట్ రెండు రకాలు ఉంటుంది కాబట్టి ఇప్పుడు నడిచేటి అన్ని ఇందులో కొన్ని ఇన్ను ఉన్నాయి, కొన్ని అవుట్ ఉన్నాయి. ఈ ఫ్యాన్ అనేది మెయిన్ ముఖ్యంగా చెప్పొచ్చు, ఎందుకంటే లోపల గాలి వెళ్ళాలన్నా గాలి బయటికి రావాలన్నా ఈ ఫ్యాన్ సహాయంతో. ఏసీ షీట్లు ఇంతకుముందు లోపల నుంచి చూపించిన, ఇప్పుడు బయట నుంచి ఇది వాటర్ ఫెసిలిటీ అనేది ఏసీ షీట్లకు వాటర్ ట్యాప్ ద్వారా ఎంత వేయాలనేది సెట్టింగ్ చేసి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్. ఇదంతా ఏసీ. ఏసీ కొంచెమే ఉంది. మళ్ళీ అదేవిధంగా సిమెంట్ అక్కడ మొత్తం గోడలు ఉన్నాయి కదా, మరి ఏ విధంగా లోపలికి వెళ్తుంది అనేది కూడా డౌట్ రావచ్చు మీకు. బట్ ఏంటంటే ఇక్కడ కొంచెం ఏసీ అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్లో ట్వంటీ పర్సెంటేజ్ ఏసీ ఉంటుంది, ఎయిటీ పర్సెంటేజ్ మొత్తం ఆ మాదిరిగా ఉంటుంది. కాబట్టి ఈ ట్వంటీ పర్సెంట్ నుంచి ఏసీ వచ్చిందాన్ని ఎయిటీ పర్సెంటేజ్కు ఆ ఫ్యాన్ల ద్వారా ఇంతకుముందు చూపించిన విధంగా అక్కడికి తీసుకెళ్తుంది. Twenty three sixty five days లోపల ఒకటే టెంపరేచర్ కలిగి ఉంటుంది. ఈసీ ఫామ్కు ముఖ్యమైన కారణం అదే చెప్పవచ్చు, ఎన్విరాన్మెంటల్ కంట్రోల్ ఈసీ అని అంటారు. మొత్తం ఒకటే three sixty five days temperature ఉంటుంది. చివరగా ఫైనల్గా ఇంత పెద్ద ఫామ్ని మేనేజింగ్ చేస్తున్నారు. వచ్చే రైతులకు కానీ యువకులకు కానీ ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ అని మానేసి వాళ్ళకున్న ఎకరంలో రెండు ఎకరాల్లో ఫార్మింగ్ చేయడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఎన్ఎల్ఎం, పీజీఎం లాంటి పెట్టి ప్రోత్సహిస్తున్నారు. యువ రైతులకు ఈ ఫామ్ల పైన ఉన్న అవగాహన ఏంటిది, అదేవిధంగా మీరు ఇచ్చే సలహా ఏంటిది?
సలహా అంటే ఇప్పుడు ఈ పౌల్ట్రీ ఫామ్లో దీని ఈసీ ఫార్మ్స్కి ఎలాంటి సబ్సిడీస్ ఏమైతే ఏం లేవు. మనం వెళ్తే ప్రైవేట్ లోన్గా వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే మనం హండ్రెడ్ పర్సెంట్ లోన్ వేసుకొని ఈ ఫామ్ పెట్టడం పెట్టడం కరెక్ట్గా అంటే దండగా, ఎలాంటి చాలా సఫర్ అవుతాం ఫైనాన్షియల్గా. Minimum fifty percent of the amount మన దగ్గర ఉంటే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మనం సర్వైవ్ కావచ్చు.
అంటే అదర్ ఫామ్లకు ఎన్ఎల్ఎం అలాంటి సేమ్కు వర్తిస్తున్నాయి. ఈసీ ఫామ్కి మరి ఎందుకు మీరు అడిగి డ్రైవర్నైనా మండల ఆఫీస్లో కానీ అడిగినా ఎందుకు ఏనన్నారు మరి?
లేదు, అడిగినాం అడిగినాం అడిగి అంటే లేదు, ఇది ఆ స్కీమ్లో ఇది లేదు, ఈ ఆప్షన్ లేదు లేదు లేదు.
ఇది ఆ స్కీమ్లో ఆప్షన్ లేదు. వేరే నాటుకోళ్ళకు కానీ బఫెల్లో
నాటుకో నాటుకోళ్ళకు ఉంది.
ఫైనల్ గా ఏం చెప్పగలుగుతారు మరి?
నాటుకోళ్ళకు ఉంది.
రమ్మంటారా వద్దంటారా? వాళ్ళ పరిస్థితులు బట్టా ఏ విధంగా?
ఫైనాన్షియల్ కండిషన్స్, ఒక ఫైనాన్షియల్గా మంచి స్టేబుల్గా ఉన్నారు, ఓకే, మంచి బిజినెస్ ఉండి చేసుకుంటే.
ఫైనాన్స్.
ఇంకొకటి ఏంటంటే మనం ఉండాలి, మనం ఉండి చేసుకుంటేనే ఈ బిజినెస్కి రావాలి. మనం ఎక్కడో ఉండి లేబర్ మీద డిపెండ్ అయితే మాత్రం జీరో, ఇది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అట్లా.
ఓకేనా, thank you so much అడిగినందుకే, interview ఇచ్చినందుకు.
Okay <laughs> okay thank
ఆ, ఇలాంటి ఆ, నాయకులకు మా వీడియో చూసే వాళ్ళకు ఎంతోమంది కలిగి ప్రోత్సాహం కల్పిస్తుందని కోరుకుంటున్నాను.
okay thank okay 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 thank you.